ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యముతో ఉతక స్నానం చేయాలట. వాక్యం ఉతుకుతుంది తెలుసా మీకు? ఆమేన్, హల్లెలూయా. సర్ప సంతానమా అని లేచాడా యేసుప్రభు. యేసుప్రభు ఎక్కడ కూడా కొంచెం అంటే ప్రేమగా మాట్లాడినట్టు ఉంటుంది, కానీ చాలా కఠినంగానే ఉన్నాడు ఆయన. వేషధారులారా అన్నాడు. ఎవరంటారండి అది? సున్నం కొట్టిన సమాధుల్లారా అన్నాడు వాళ్ళని. రే మీ నీతి కంటే, శాస్త్ర నీతి కంటే, పరిశుభ్ర నీతి కంటే మీ నీతి అధికం కావాలరా పరలోకం పోవాలంటే. వీళ్ళు నిలవటంగిలు వేసుకొని ఆ సందులలో నిలబడి, గొంతులలో నిలబడి వందనావచనాన్ని కోరుకుంటారట వీళ్ళంతా. వాడు గుడ్డోడు గుడ్డోడు గుడ్డోడిని తీసి గుడ్డోడు గుడ్డోడిని నడిపిస్తే ఇద్దరు పోయి గుంతలో పడతారు అని ఇటువంటి కఠినమైన బోధలు చేశాడు. సడన్గా ఉండి ఏమంటాడు తెలుసా? నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్య జీవం గలవాడు అన్నాడు. అందరికి బ్యాట్ ఎగిరిపోయింది. ఆడ ఏంది బోధ అబ్బా ఇది? కఠినమైన బోధ అంటే రొట్టెలు మాంసం, రొట్టెలు చేపలు వెనక తిరిగిన వాళ్ళు కదా. యేసుప్రభు కొంత దగ్గర ములాజ లేకుండా అన్నారు, మీరు అద్భుతాల కోసము స్వస్థతల కోసమే కాదు, పెట్టే రొట్టె మాంసం కూడా, రొట్టె చేపల కోసం కూడా తిరిగే బ్యాచ్రా మీరు అన్నాడు. అంటూ క్షయమైన దానికోసం కష్టపడకండి, అక్షయమైన దానికోసం కష్టపడండి అన్నాడు. అక్షయమైంది ఏంటంటే దేవుని వాక్యమే. హల్లెలూయా. దాని కొరకు కష్టపడండి అన్నాడు. అందుకే యేసుప్రభు సైతానుతో అన్నాడు, ఏమన్నాడు? సైతానక బెచ్చ ఎప్పుడు ఏమంటాడో తెలుసా? బాగా తిను, బాగా తాగు, బాగా సుఖించు అంటాడు. వాడు అదే ఫార్ములా తెచ్చి అవ్వకు తినిపించినట్టే యేసుప్రభుకు తినిపిద్దాం అనుకున్నాడు. వచ్చి దేవునికి స్తోత్రం, నువ్వు ఫస్ట్ అనుమానమే పెడతాడు వాడు, అనుమాన పిచాచి. ఆమేన్. ఏమంటాడు? నువ్వు దేవుని కుమారుడవైతే అన్నాడు. అవునయ్యా, నేను దేవుని కుమారుని. ఏం చెప్పు? వాళ్ళ రాళ్ళను రొట్టెలుగా చేసి తిను చూద్దాం అన్నాడు. యేసుప్రభు ఏం చేశాడు?
ఒరే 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 వీడు నా దానిపైన కొట్టినాడు రా, నేను ఆయన కుమారుని కాదంటున్నాడు రా అని మనలాగా ఇట్లా ఎగరేసుకోలే భుజాలు గిజాలు. మనమైతే రెచ్చిపోయి ఏం చేసేవాళ్ళమో. హల్లెలూయా. ఏమన్నాడు రే? అందుకే వాక్యం పైన ఆధారపడి ఉండాలి మన కుటుంబం. ఆమేన్. ఏమన్నాడు? లేఖనాలు ఏం చెప్తున్నాయి తెలుసారా నీకు? మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడో, బ్రతుకుతాడు. హల్లెలూయా, ఆమేన్. అన్నందుకు వాడు ఇంకొక శోధనలకు తీసుకుపోయినాడు. 3 శోధనలు పెట్టి లేపాలని చూశాడు. కానీ అద్భుతం 30 చెరువు నీళ్ళు తాగిపించినాడు నా యేసయ్య. హల్లెలూయా, ఆమేన్. యేసుప్రభు వాడు అంత మాట అన్నప్పుడు మరి నువ్వు ఎందుకు అంత రెచ్చిపోలేదంటే యేసుప్రభు అంటాడు, వాని మాట నేను ఎందుకంటా, నా తండ్రి మాట వింటాను, నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి నేను భూమి మీదకి వచ్చాను. హల్లెలూయా. అప్పటి నుంచి నేను కూడా మార్చుకున్నాను నా పద్ధతి. ఆమేన్, హల్లెలూయా. తిండి దగ్గర, ఆమేన్, ఒకటి వాక్యం చదివే దగ్గర, ప్రార్థన చేసే దగ్గర, దేవునికి ఇచ్చే దగ్గర సైతాన్ గాడు మాట్లాడతాడు. ఈ 3 ప్రాంతాల్లో ఎక్కువ మాట్లాడతాడు వాడు. వాక్యం తీసేగానే ఒక అధ్యాయం చాలే, లేకపోతే ఏమంటాడు, ఇంత పెద్ద గ్రంథం తిప్పి ఇంతసేపు కూర్చోవాలంటే ఓపిక ఉండాలి, టైం లేదుగా, ఇప్పుడు నువ్వు డ్యూటీకి పోవాలి కదా, పనికి పోవాలి కదా, వ్యాపారం కావాలి, క్యాలెండర్లో ఒక వాక్యం ఉంటుంది చదువుకోపా, మళ్ళీ సాయంత్రం చదువుకుందిలే తీర్కగా అంటాడు వాడు. సింపుల్గా. ఇది నిజమా? వానంత నైస్గా మాట్లాడేటాడు ప్రపంచంలో ఎవడు లేడు. హల్లెలూయా. దూకుంటా మాట్లాడతాడు వాడు అని మనకు తెలియక పెద్ద ఆవలింత హ అని ఆవలించి కరెక్టేలే సాయంత్రం చదువుకుంటా అని పడిపోతాయి శోధనలో. ఆమె. రెండోది ప్రార్థన కానీ లేచింటావు, లేచిన మరుక్షణమే వాడు ఏం మాట్లాడింటాడు? కొన్నిసార్లు వాడు మాట్లాడాడు, ఏం చేస్తాడంటే నువ్వు మోకాళ్ళ మీద పడగానే స్టవ్ ఆఫ్ చేసినావా లేదా, పప్పు పెట్టినావా లేదా, బకెట్లో ఎప్పుడు గుర్తురావు ఆ రోజు గుర్తుకొస్తాయి బట్టలు. ఆమేన్, హల్లెలూయా. ఇంకా ఎక్కడికెక్కడికో పోయింటుంది నీ మనసంతా కూడా. అప్పుడు 2 సార్లు స్తోత్రం చెప్పి మూడోసారి ఆత్రంతో లేచి వెళ్ళిపోతాం. అయిపోయిందా? రెండిట్లో ఫెయిల్ చేశాడు. మూడోది, ఆమేన్, నువ్వు ఇచ్చి, ప్రభు అంటాడు ఇయ్యుడి మీకు ఇచ్చి నన్ను, ఆమేన్. ఇప్పుడు అదన్నమాట. కరెక్ట్గా కానుక టైంలో వాడు మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడు? ఇంత అవసరమా, ఆమేన్. నువ్వు ఒక 100 రూపాయలు తెచ్చుకుంటావు వేద్దామని, ఎంత అవసరమా? హల్లెలూయా. ఇంత అవసరమా? పదేసేయి. ఏమేసేయి? పదేసేయి. ఆ సేవకునికి అన్నీ ఉన్నాయిలే, వేసే, కారులో తిరుగుతున్నాడు. హల్లెలూయా, ఆమేన్. అవునా కదా? అంటే వాడు ఏం చేస్తాడంటే మన ఆలోచనను, ఆమేన్, ఆ కానుక పెట్టె దగ్గర కూర్చున్న ఏసయ్య సైడ్ చూపించాడు వాడు. మీకు అందరికీ ఎప్పుడు చెప్తుంటాను, ఏసయ్య 2 ప్రాంతాల్లో ఉంటాడు మందిరంలో, ఇక్కడ అక్కడ పెట్టే. అందుకే ఎత్తేది లేదు ఇక్కడ కానుక, అక్కడ పెట్టేదే పెట్టినాం. కారణం ఏంటంటే ఇక్కడ నుంచి ప్రభు మాట్లాడతాడు, నువ్వు అక్కడ కూర్చొని అద్భుతం ఏంటంటే దానికి దీనికి మధ్యలో ఉంటావు నువ్వు. హల్లెలూయా. ఇక్కడ నుంచి అద్భుతంగా మాట్లాడుతుంటాడు, నువ్వు రిసీవ్ చేసుకొని హల్లెలూయా స్తోత్రం ఆమేన్ అని చాలా ఎగ్జైటెడ్గా చాలా సంతోషంగా, అబ్బా ఈరోజు అంత వాక్యం నా గుంచే, అబ్బా ఇదంతా నాతోటే అని ఎంత ఆనందిస్తావు నువ్వు. ఆ మధ్యలో ఆమేన్ హల్లెలూయా అని కేకలేసి గణపరిచి అంత చేస్తావు. పోయేటప్పుడు ప్రభు అంటాడు అక్కడ వేసిపో అంటాడు. ఏం వేసిపో? నీ కృతజ్ఞత. నువ్వు ఎంత హల్లెలూయా చెప్పావో, ఎంత స్తోత్రం చెప్పావో, దేవుడు నీ బాధను ఎంత నివారణ చేశాడో, ఆమేన్, దానికి నువ్వు కృతజ్ఞత దేంట్లో చూపించగలవు? హల్లెలూయా. అబ్రహాము ఇస్సాకును ఇచ్చి కృతజ్ఞత చూపించాడు దేవునికి. సో ఇప్పుడు నీవు నీ జోబులో ఉన్నది అక్కడ వేసి చూపించాల కృతజ్ఞత. అక్కడే కూర్చొని ఉంటాడు ఆయన. ఆడికి రాగానే దొంగ వేషాలు వేస్తాం, సైతాన్ గడు చేస్తాడు ఆ పని. హల్లెలూయా. వచ్చినప్పటి నుంచి ఒకే ప్రేరేపణ అన్న, 10 రూపాయలు వేయాలని, 90 రూపాయలు కొట్టేయాలని. ఆమేన్. గొప్ప విషయం ఏందో తెలుసా? హల్లెలూయా. దేవుడు వెక్కిరింపబడడానని పక్కనోళ్ళతో ఆ వారం పెట్టింటావు హాస్పిటల్కి మామూలుగా పెట్టిండవు. దేవునికి స్తోత్రం. 100కు చూసుకొని ఉంటే 1000 పడింటుంది అక్కడ బిల్లు. ఆమేన్. సరిపోయిందా? తిక్క కుదిరిందా? హల్లెలూయా. అదనమాట దేవుని దగ్గర వేసే వేషాలు మనం. అది శోధకుడు శోధిస్తాడు మనను. ఎందుకంటే నువ్వు ఇచ్చి ఎక్కడ గొప్పను అయిపోతావు అని వాని బాధ. నువ్వు ఎప్పుడు అడుక్కుంటూనే ఉండాలన్నదే వాని కోరిక. హల్లెలూయా, ఆమేన్. నాకు కూడా అట్లనే ఉండేది. అయితే ఒకరోజు నేను జాయిస్ మేయర్ గారి వాక్యం ఎక్కడో చెప్తుంటే విన్నాను. ఆమె అంటది, ఆమె ప్రపంచంలో గొప్ప సేవ చేస్తుంది ఆ సేవకురాలు. హల్లెలూయా. ఆమె అంటది, నేను ఎప్పుడు కానుక ఇయ్యడానికి పోయినా సైతాను మాట్లాడతాడట. ఆమేన్. ఇంతెందుకులే అంటాడంట. ఫస్ట్ మాట అదేవాడు, ఇంతెందుకులే అంటాడంట. అన్న మరుక్షణం ఏమి ఏం చేస్తుందంట తెలుసా? ఒక 1000 వేద్దామని పోతుందట. హల్లెలూయా. ఇంతెందుకులే అనగానే 10,000 వేసిపోతుందట.
అట్లా నా పరిచర్యను దేవుడు ఇంతగా ఆశీర్వదించాడని ఆమె చెప్తుంది. ఆమె ఇప్పుడు అందరికీ ఒకటే వాక్యం సమానం. మీరందరూ ఇచ్చేవాళ్ళు, మేమందరము తీసుకునే వాళ్ళం కాదు. మీరు ఇస్తున్నారు, నేను ఇస్తున్నాను. మనమందరం ఇస్తున్నప్పుడు ఇచ్చుటను బట్టి మీరు ఆశీర్వదించబడుతుంటారు, పుచ్చుకున్నట్టును బట్టి నేను కాదు, నేను కూడా ఇచ్చుటను బట్టి ఆశీర్వదించబడేది. Same formula. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏం జరిగింది? మోషేతో నాయకత్వంలో ఇశ్రాయేలును బయటికి తీసుకొని వచ్చినప్పుడు చక్రవడ్డీ, బారు వడ్డీ, ఆ వడ్డీ, ఈ వడ్డీ, అన్ని వడ్డీలు ఫారో నడ్డి ఇరగొట్టి ఇజ్రాయెల్ అంతా దోసుకొని వచ్చినారు బయటికి. ఏంద్రా అంటే మా తాత సొమ్ము అంటారు. ఎవర్రా మీ తాత అంటే మా అబ్రామ్ తాత. ఏరా అంటే మా తాత ఇత్తినాడు, ఇప్పుడు మేము పంట కోస్తాం, మనవర్లం మనవరాళ్ళం, ముని మనవరాళ్ళం ముని మనవరాళ్ళం అని ఆనందం. హల్లెలూయా. అపోస్తుల బోధలో ఉన్నారు. వాక్యం అంగీకరించి బాప్తిసం తీసుకున్న వాళ్ళందరూ ఎక్కడున్నారు? సో ప్రతిరోజు వాక్యం ఎందుకు చదవాలంటే ఆ వాక్యము మనకు బోధిస్తుంది కాబట్టి. బైబిల్ చాలా అద్భుతం అండి. మనం ఏమి చూడాలా, మనం ఏమి మాట్లాడాలా, మనం ఏమి వినాలా, మనం ఎక్కడ కూర్చోవాలా, ఎక్కడ కూర్చోద్దు, ఎక్కడ నడవాలా, ఎక్కడ నడవద్దు, ఏమి తినాలా, ఏమి తినొద్దు, ఎట్లా ఇద్దరి మధ్యలో ఎట్లుండాలా, ఇద్దరి మధ్యలో ఉంటే ఎవరుంటారు, ఇవన్నీ క్లియర్గా బోధిస్తుంది బైబిల్. ఆమేన్. ఒక మంచి క్రమమైన జీవితం మనం కట్టుకుంటాం ఈ బోధతో. హల్లెలూయా. ఇది చదవడానికి నువ్వు బాధపడితే ఎట్లా? అందుకే రోజు మందిరంలో ఏముండాలా? బోధ ఉండాలా. దేవునికి స్తోత్రం. ఒక సహోదరుడు పిచ్చి పిచ్చిగా తిరుగుతున్నాడు అనుకో, ఆ వ్యక్తిని ప్రేమతో మాట్లాడాలా, ప్రేమతో వాళ్ళని చేర్చుకోవాలా, చక్కగా వాళ్ళకి బోధించాలా. పాస్టరే కాడు, మీ పని కూడా అదే. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. సో అప్పుడేమవుతుంది? సంఘము క్షేమాభివృద్ధి చెందుతుంది. అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. పాపం అనగానే ఆజ్ఞ అతిక్రమం అంటే ఇంకొక మాట కూడా చెప్తున్నాను, మేలు చేయాలని తెలిసి మేలు చేయకపోతే అది పాపం. సో అటువంటి పాపములు మనం పడకుండా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆమేన్. దాని తర్వాత చూస్తే సహవాసము అనండి అందరు కూడా.
సహవాసమందును.
వాళ్ళు దేంట్లో ఉన్నారట? ఇంకొకసారి, ఇంకొక మారు సహవాసం. Praise the lord. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఇది ప్రభువుకు చాలా ఇష్టమైన దేవుని బిడ్డలారా. అందుకే చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం,
మన ప్రభువైన యేసుక్రీస్తు
మొదటి అధ్యాయము 9వ వచనం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు
అను తన కుమారుని సహవాసమునకు
అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు.
మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు.
అందరు ఆమేన్ చెప్పండి. క్రీస్తుతో ప్రతిరోజు మనకు సహవాసం ఉండాలి. ఉదయాన్నే లేస్తూనే ఎవరితో సహవాసం ఉండాలా? యేసయ్యతో సహవాసం ఉండాలి. ఇక ఇట్లా సంఘముగా సమాజంగా కూడుకున్నప్పుడు ఇక్కడ మనకు సహవాసం ఉండాలా. ఎందుకు ఇక్కడ సహవాసం ఉండాలంటే బరియల్ గ్రౌండ్ కోసం కాదు, పెళ్ళిళ్ళ కోసం కాదు. ఆమేన్. ఇక్కడ ఎందుకు సహవాసం ఉండాలి అని అంటే, నీవు ఇంట్లో చేసిన క్రీస్తుతో చేసిన సహవాసం ఇక్కడికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనందరి మధ్యలో ఆ సహవాసం జరుగుతుంది. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకంటే ఎక్కడెక్కడోళ్ళని అందరినీ తెచ్చి ప్రభు ఇక్కడ కూర్చోబెట్టాడు. ఇది గొప్ప సహవాసం. ఆమేన్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అక్కడ కూడా కనబడతారు ఆయన రాజ్యంలో. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కాబట్టి సహవాసంలో మనం ఉండాలా. ఆమేన్. కొంతమంది ఏం చేస్తారంటే ఒంటరితనాన్ని అనుభవిస్తుంటారు. ఆమేన్. ఎక్కడో ఒంటరిగా ఉండాలి, ఒంటరిగా ప్రార్థన చేసుకోవాలి, ఒంటరిగా ఒంటరిగా ఒంటరిగా. యేసు ప్రభు ఇద్దరిద్దరిని పంపించాడు. ఎందుకు? ఒకడు బలహీనుడైతే ఇంకొకడు ఏం చేయాలవన్నీ, ఏం కాదులే లే బ్రదర్ అని తట్టి లేపుతాడు. ఒక్కడే ఉన్నాడు అనుకో, ఇద్దరు కలిస్తే వెట్టబుడుతుంది అంటాడు ప్రసంగికారుడు. మూడు పేట్ల తాడు త్వరగా తెగిపోదు అంటాడు. అటువంటిది సహవాసం. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు డల్లగా వచ్చి ఇక్కడ కూర్చొని ఉంటావు. నీ కుడి పక్కన, ఎడం పక్కన, ముందు పక్కన, వెనక పక్కన ఉన్నోళ్ళు రెండు చేతులెత్తి గట్టిగా ఆరాధన చేసి దేవుని ఘనపరిచి ఆమేన్ అంటుంటే నీకు కూడా తెలియని ఉద్యోగం వచ్చేస్తుంది. హల్లెలూయా. అదే ఇంట్లో ఉన్నావు అనుకో, మంచం మీద పండుకొని ఉంటావు అనుకుంటా. హల్లెలూయా, ఆమేన్. అందుకే కొందరు మానుకున్నట్టు మనం ఏం చేద్దు? మానుకోద్దు, సహవాసం మానుకోద్దు, చాలా డేంజర్ అది. హల్లెలూయా. నువ్వు సహవాసంలో ఉండాలి. దేనికోసం అంటే దేవుని వాక్యము కోసం. నువ్వు సహవాసం ఉండాలి దేనికోసం అంటే ఆయన బోధ కోసం. ఆమేన్. దేవుని సహవాసంలో ఉండాలి నువ్వు. ఎందుకో తెలుసా? అక్కడ క్షేమాభివృద్ధి ఉంటుంది కాబట్టి. ఏముంటుంది సహవాసంలో?
క్షేమం ఉంటుందండి, క్షామం ఉండదు, క్షేమం ఉంటుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఒక ఆయనకు పెద్ద యాక్సిడెంట్ జరిగింది. పెద్ద యాక్సిడెంట్ జరిగింటే అందరు ఎక్కడెక్కడోళ్ళు అంతా వాళ్ళ బంధువులు అందరు ఎవ్వరు పోలేదంట, ఎవ్వరు పరామర్శించలేదు, ఎవ్వరు పట్టించుకోలేదు, ఎవ్వరు ఏం ఆయన దగ్గర పోలేదు. హల్లెలూయా. ఎందుకు అని అంటే తాగి తాగి యాక్సిడెంట్ అయి కింద పడ్డాడు, తాగుబోతాడు పోతే పోనీలే అని వదిలేసినారు అందరూ. ఆమె నాకు ఫోన్ చేసింది ఆమె ఏడ్చుకుంటా, అన్నా ఇట్లా అయిందన్నా, వాడు పడిపోయినాడు, యాక్సిడెంట్ అయిందని అనగానే వెంటనే మన సహోదరులకు చెప్పాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారందరూ అప్పుడప్పుడు ఇమ్మీడియట్గా టక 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 అందరూ బయలుదేరారు. టక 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 హాస్పిటల్ పోయారు, అందరు టక టక కూడుకున్నారు, టక టక ప్రార్థన చేశారు, ఆ మొత్తం అంతా చేసేసారు. దాని తర్వాత నేను పోయాను, అంత ప్రార్థన మాట్లాడాను, ప్రార్థన చేశాను. పోయింటే లాస్ట్లో ఏమంటున్నాడు తెలుసా ఆయన, ఎవ్వరు రాలేదన్నా, మీరు మన సంఘం తప్ప అంటున్నాడు. అద్భుతం ఏంటంటే ఎప్పుడు మందిరానికి రాడాయన. ఆమెన్. అందరు పోయి కలిసగానే మన వచ్చింది అక్కడ. ఆమెన్. మాతో ఎప్పుడు నవ్వురా నువ్వు అందాం అనుకున్నా. హల్లెలూయా. అంటే వాళ్ళ భార్య భక్తి కలిగింది కాబట్టి ఆమె ముఖం చూసి ఆయన ఏం చేశాము, హల్లెలూయా. చూసారా? అద్భుతం ఏంటంటే ఇక ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రభులో కొనసాగిపోతున్నాడు ఆయన. హల్లెలూయా. సహవాసంలో అంత ఆశీర్వాదం ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో సహవాసంలో మనం ఉండాలి. ఆమేన్. ఆదివారం రాగానే, శుక్రవారం రాగానే, బుధవారం రాగానే మా చర్చోళ్ళు వస్తారు, మా చర్చోళ్ళు ఉంటారు, మా చర్చోళ్ళకి పోవాలి, మా చర్చిలో కలుసుకోవాలి అని ఆ ఏడుపు ఉండాల మనకు. హల్లెలూయా, ఆమేన్. దేవుడు ఎప్పుడు కూడా మనల్ని ఒంటరిగా పెట్టాడు, అది గుర్తుపెట్టుకోండి. ఆమేన్. మిమ్మల్ని, నన్ను, మనల్ని ఎవరిని ఒంటరిని చేయాలని ఇష్టపడలేదు. అందుకే మమ్మల్ని హైదరాబాద్ నుంచి ఇక్కడ నడిపించాడు. ఇంతమందిని మమ్మల్ని కలుసుకునేటట్టు చేశాడు. మిమ్మల్ని ఇక్కడికి నడిపించాడు. ఎందుకు? ఇంతమంది కలవడానికి. మనమంతా కలుసుకుంటున్నాం. ఇదెంత గొప్ప సహవాసం. రక్త సంబంధుల మధ్యలో కొన్నిసార్లు కనబడేది ఇది, బంధుమిత్రుల మధ్యలో కొన్నిసార్లు కనబడేది ఇది, కానీ దీంట్లో ఉన్న మాధుర్యమే వేరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది స్వార్థం లేనిది, ఇది నిష్కలంకమైనది ఇది. హల్లెలూయా. సో ఈ ఆనందమే వేరు. దీన్ని ఎంజాయ్ చేస్తుండాలి. ఫెలోషిప్ అంటే ఇదే, ఫ్రెండ్షిప్ కాదు ఇక్కడ, ఫెలోషిప్. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. సహవాసం అంటే ఫెలోషిప్. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఫ్రెండ్షిప్లో కొన్నిసార్లు ప్రమాదాలు ఉంటాయి, కానీ ఫెలోషిప్లో ఏ ప్రమాదాలు ఉండవు. హల్లెలూయా. అందుకే మన అందరినీ ఒక దగ్గరికి తీసుకొని వచ్చి కూర్చోబెట్టాడు దేవుడు. నువ్వు నేను అనుకుంటే వచ్చిన వాళ్ళం కాదు, నువ్వు నేను అనుకుంటే, నువ్వు నేను కోరుకుంటే మమ్మల్ని ఇక్కడికి రానియలేదు, మనం వచ్చిన వాళ్ళం కాదు. ఇది ప్రభు యొక్క అనాది సంకల్పము చొప్పున జరిగిన కార్యం.
హల్లెలూయా. ఆయన గ్రంథములో రాయబడి సమాప్తం చేశాడు. భూమి మీద మనం ప్రారంభించాం ఈ సహవాసాన్ని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఇది క్రీస్తు మనకు కలగజేసిన సహవాసం. ఆమేన్. ఇద్దరు గర్భిణులు అయ్యారు. ఒక ఆమెమో సీనియర్ పాస్టర్ అమ్మ, ఇంకొక ఆమెమో జూనియర్ అమ్మ. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమెనేమో వృద్ధాప్యంలో దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, ఈమెనేమో యవన కాలంలో జ్ఞాపకం చేసుకున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమెనేమో ఏం చేశాడు? 5 నెలలు ఎవరికి కనబడకుండా ఆమె ఉంది. ఆమె పేరేం పేరు? ఎలిజబెత్ అమ్మ, సీనియర్ పాస్టర్ అమ్మ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈమె జూనియర్. ఈమె ఏం చేసింది? ఈమె కృప పొందుకొని ఈమె సర్వశక్తుని గర్భం దాల్చింది. అయితే దేవుని ఆత్మ ఏమంటాడు తెలుసా? ఆ దేవదూత ఏమంటాడు తెలుసా? ఆ మరియా మీ యొక్క సిస్టర్ కూడా, సహోదరి కూడా, దేవునికి స్తోత్రం, ఆమె 5 నెలల గర్భంతో ఉన్నది కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళు అన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే ఇప్పుడు నువ్వు పొందుకున్న ఆ కృప, ఇప్పుడు నువ్వు పొందుకున్న ఆ ఆశీర్వాదం, ఇప్పుడు నువ్వు పొందుకున్న దేవుని కార్యం, నువ్వు ఒంటరిగా ఉంటే చెడిపోతుంది వ్యవహారం, నువ్వు ఒంటరిగా ఉంటే మైండ్ డిస్టర్బ్ అయిపోతుంది, నువ్వు ఒంటరిగా ఉంటే కొన్నిసార్లు చిత్తం నెరవేర్చలేవు. కాబట్టి నీకు సాటి అయిన సహాయం కావాలి, నీకు ఒక సహవాసం కావాలి అని చెప్పి ఏం చేసింది? ఈమెను ఆమె దగ్గరికి వెళ్ళమని చెప్పింది. హల్లెలూయా. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఆత్మీయులు ఆత్మీయులతోనే కలుస్తుండాలా. ఆమె ఆత్మీయులు ఆత్మీయులతోనే కలుస్తూ ఉంటే ఆ ఆత్మీయులు ఆత్మీయులు కలుసుకున్నప్పుడు అక్కడ గంతులు అనేవి ఉంటాయి, అక్కడ సంతోషం అనేది ఉంటుంది, అక్కడ ప్రవచనం అనేది ఉంటుంది, అక్కడ లేఖనాలు ఉంటాయి, అక్కడ దేవుని చిత్తం ఉంటుంది, అక్కడ దేవుని కార్యం ఉంటుంది, అక్కడ దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది. బైబిల్ పిచ్చి నీకుంది, చీరలు పిచ్చి ఆమెకుంది, ఇద్దరు కలుసుకోగలరా? చీరలు సీరియళ్ళు. ఆమె నీకు బైబిల్ పిచ్చి ఉంది, ఆయనకేమో తిండి పిచ్చి ఉంది, కలుసుకోగలరా? ఆమె నువ్వు ఎప్పుడు వాక్యం చూసుకుందాం, ప్రార్థన చేద్దాం, అది చేద్దాం అని నువ్వు అంటుంటాడు. వాడంటాడు అక్కడికి పోతే సమోసాలు దొరుకుతాయి, ఇక్కడ పోతే పరోటాలు దొరుకుతాయి, అక్కడికి పోతే చిత్రాన్నం ఉంటుంది, విచిత్రమన్నం ఉంటుంది అంటాడు వాడు. సెట్ కాదు. హల్లెలూయా. ఎలిజబెత్ అమ్మకు మరియమ్మకు సెట్ అయిపోయింది అక్కడ. ఏమేన్? ఆత్మీయులు ఆత్మీయులతో కలుసుకుంటా ఉండాలా. హల్లెలూయా, ఆమేన్. అందుకే వివాహం కాని బిడ్డలు కూడా ఏమని ప్రార్థన చేసుకో, నాకు ఒక మంచి ఆత్మీయుని ప్రభువా, ఒక మంచి ఆత్మీయురాల్ని ప్రభువా, మీ అందు విశ్వాసం ఉంచిన ఆమెను, విశ్వాసం ఉంచిన దాన్ని నమ్ముకున్న వద్దు. ఆమెన్. ఈ నమ్ముకున్న వాళ్ళు చాలా ప్రమాదం. పాప కూడా నమ్ముకుందంటలే, ఏం నమ్ముకుంది?
పైన పైన నమ్ముకుంది. హల్లెలూయా. ఈరోజు జరుగుతున్న కార్యం రొట్టె విరుచుట యందు. ఏం విరుస్తున్నారంట వాళ్ళు రోజు? ఆమేన్. అంటే ప్రభు యొక్క ప్రేమను జ్ఞాపకం చేసుకుంటున్నారు వాళ్ళు. ఏం జ్ఞాపకం చేసుకుంటున్నారు? ఇక్కడ అడుగుపెట్టిన మరుక్షణమున సహవాసంలోకి రాగానే ప్రభు పొందిన గాయాల జ్ఞాపకం రావాలి, ప్రభు అనుభవించిన శ్రమలు జ్ఞాపకం రావాలి, ప్రభు కార్చిన రక్తము జ్ఞాపకం రావాలి, ఆయన శరీరం పైన తీసుకున్న మన బలహీనతలు జ్ఞాపకం రావాలి, ఆయన పొందిన దెబ్బలు జ్ఞాపకం రావాలి, ఆ దెబ్బల ద్వారా దొరికిన స్వస్థత జ్ఞాపకం రావాలి, ఆ అవమానాల నిందలు, స్వారూప్యం లేదు, సొగసు లేదు, నిస్సహాయమైన స్థితి, ద్వేషించబడ్డాడు, ఈరవబడ్డాడు, కొట్టబడ్డాడు, దున్నబడింది వీపు, అవన్నీ ప్రేమ జ్ఞాపకం రావాలి ఇక్కడికి రాగానే. హల్లెలూయా. అది రొట్టె విరుచుట యందు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి వస్త్రాలు ఉన్నాయి, ఎంతమందికి వస్త్రాలు లేవు, అది జ్ఞాపకం రావాలి. ఏ వస్త్రము? రక్షణ అనే వస్త్రం. ఈ వస్త్రాలతో ఏం పనికిరావు. రక్షణ వస్త్రం ఎప్పటికి ఉండిపోయేది, అది పరలోకానికి తీసుకుపోయేది. అది మన జ్ఞాపకం రావాలి. అది విడవబడుతుందట. రొట్టె విరుచుట, రొట్టె విరుచుట. యేసు ప్రభు తన శిష్యులకు అదే నేర్పించాడు. ఆమేన్. ఆయన ఇంకా కొన్ని రోజుల్లో, కొన్ని గంటల్లో పట్టబడబోయే సమయంలో ఏం చేశాడు? ఆమేన్. వాళ్ళందరికీ కూడా ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని కదా తీసుకొని ఏం చేశాడు? తన ప్రేమను వెల్లడిపరిచాడు. అంటున్నాడు, ఈ రొట్టెను ఈ ద్రాక్షారసం తీసుకునేటప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోండి అన్నాడు. అంటే బిజీ వరల్డ్లో ఉన్నారు కదా, అవునా కదా? అసలు ఊసి లేకుండా పనులకు పోతున్నామన్నా, డబ్బులే డబ్బులు. బాబా ఒక ఆయన అంటున్నాడు, పాస్టర్ అయ్యా ఎంత డబ్బు వస్తుందంటే మనం ఏం చేయాలా? జ్ఞాపకం చేసుకోవాలి. రొట్టె విరుచుట అంటే ఏం చేయాలా? గాడ్స్ లవ్, దేవుని ప్రేమను, దేవుని క్షమాపణను, దేవుని మంచితనాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. చివరిగా వీరేం చేశారు? ప్రార్థనల యందు ఎడతెగకుండా ఉన్నారు. అందరూ ఆమేందని చెప్పండి. కాబట్టి ప్రతి ప్రార్థనలో మనం కనబడాల. దేవునికి స్తోత్రం. స్త్రీల ప్రార్థన జరుగుతుంటే స్త్రీలు అనేవారు మీరు అందరూ కనబడాలి. ఎడతెగకుండా ఉండాలంటే దాని అర్థం అదే.
సాకులు చెప్పొద్దు దేవుని దగ్గర. ఆమేన్. సాకులు చెప్పొద్దు, సారీ చెప్పొద్దు, రెండు కనబడకుండా మెయింటైన్ చేయాలి దేవుని దగ్గర. హల్లెలూయా. సో ప్రార్థనలు ఎందు ఎడతెగకుండాలా, ఉపవాస ప్రార్థనలు ఎందు ఎడతెగకుండా ఉండాలా, ఆదివారం అందు ఎడతెగకుండా ఉండాలా. ఈ ఎడతెగని ప్రార్థనలో మనం కొనసాగితే దేవుడు మనను ఎంతగానో ఆశీర్వదిస్తాడు. సో ఈరోజు చర్చ్లో ఉండవలసింది ఏంటి? నంబర్ 1 దేవుని వాక్యం, నంబర్ 2 బోధ ఉండాలి, నంబర్ 3 సహవాసం ఉండాలి, నంబర్ 4 ఆమేన్ దేవుని రొట్టెను విరుచుట ఉండాలి, అంటే ప్రేమను జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. నంబర్ 5 ప్రార్థన ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడు ప్రార్థన ధూపం వేస్తూనే ఉండాలి. దేవుని మహాకృప, దేవుడు మన మందిరానికి ఆ కృప ఇచ్చారు. ఆమేన్. ప్రతిరోజు 3 గంటల నుంచి ఇక్కడ ప్రార్థనలు జరుగుతాయి తెలుసా మీకు? 3 గంటల నుంచి 5 గంటల వరకు ఒక బ్యాచ్ వచ్చి ప్రార్థన చేస్తారు. ఆమేన్. ఆ 5 గంటల నుంచి మళ్ళా 7 గంటల వరకు ఇంకొక బ్యాచ్ వచ్చి ప్రార్థన చేస్తారు. హల్లెలూయా. సో ఇప్పుడు నా ప్రార్థన ఏంటంటే 24 గంటలు ప్రార్థనలు చేసే బ్యాచ్లు వేయాలి ఇక్కడ. 366 సార్లు 66 రోజులు ప్రార్థన చేసే బ్యాచ్లు వేయాలి ఇక్కడ. దాంతో తృప్తి లేదు మనకు. ఆమేన్. 12 గంటలు నాన్ స్టాప్గా ప్రార్థనలు జరగాలి, 24 గంటలు నాన్ స్టాప్గా ప్రార్థన జరగాలి. హల్లెలూయా. సమయమందు అసమయమందు ప్రార్థనలు చేస్తూనే ఉండాలి. అటువంటివి సంఘములో కనబడాలి. ఆమేన్. అదే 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 రియల్ చర్చ్ అన్నమాట. ఆది సంఘంలో ఏముందో కడబడి సంఘంలో అదే ఉండాలి. Praise the Lord. సంవత్సరానికి ఒక రోజు, సంవత్సరానికి 2 రోజులు ఉపవాస ప్రార్థనలు జరిగే సంఘాలు కూడా ఉన్నాయి. అది చాలా భయంకరమైనది. ఆమేన్. వారం వారం మన మధ్యలో సంఘ ఉపవాస ప్రార్థన జరుగుతుంది. నిజంగా ఎంత ధన్యత కదా. సో ఆ సమయాన్ని సద్వినియోగపరచుకోండి. సమయాన్ని సద్వినియోగపరచుకునేవారు ఎవరు? జ్ఞానవంతులు. ఆమేన్. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, జీవాధిపతివైన తండ్రి, నీకు స్తోత్రం. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలయ్యా. చెప్పబడిన ప్రతి మాట మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయండి. సంఘములో మందిరంలో ఉండవలసినది ఏంటో మాకు నేర్పించారయ్యా. నానా వాక్యం ఉండాలని, బోధ ఉండాలని, సహవాసం ఉండాలని, రొట్టె విరుచుట అనగా మీ ప్రేమను జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలని, మీతో నిత్యము మాట్లాడుతూ సహవాసం చేసే నానా ప్రార్థన ఉండాలని మేము నేర్చుకున్నాం ప్రభువా. ఇవి నిత్యము నాయన మందిరంలో ఉండులాగున మీరు ఆశీర్వదించండి. మా హృదయం అనే నాయన మా యొక్క నాయన దేహం అనే ఈ దేవాలయంలో కూడా అవి ఎప్పుడు ఉండులాగున మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. నాయన మీకే వందనాలు. వాక్యాన్ని దొంగిలించే దయ్యాలను యేసు నామములో బంధిస్తున్నానయ్యా. విత్తబడిన వాక్యం అందరి హృదయాల 100 అంతలు ఫలము దయచేయమని, ఫలించే కృప దయచేయమని మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.